అక్క నమస్తే, ఏం పేరు మీ పేరు?
నమస్తే మేడం. మాధవి.
మాధవి. ఏమేస్తున్నారు?
పాలకూర, సుక్కకూర, కలగూర, బచ్చల కూర. ఎండాకాలం వస్తే గంగవాయి కూర వేస్తాం.
మొత్తం అంటే ఈ సంవత్సరం పొడుగుతున్న ఇవి ఆకుకూరలు వేస్తుంటారు.
ఆకుకూరలే, వేరే పంట పండియం, మొత్తం ఆకుకూరలే. ఎండాకాలం అంటే గంగవాయి కూర, చలికాలం బచ్చల కూర, అన్నీగా కలగూర.
సరే, ఇప్పుడు ఇప్పుడు మన KCR నిన్న స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలకు అందరికి కూడా టికెట్లు ఇవ్వడం జరిగింది.
జరిగింది.
సో వీళ్ళ వీళ్ళకి ఈ నియోజకవర్గం నుంచి వీళ్ళకి అని చెప్పేసి అని అనౌన్స్ చేశారు.
చెప్పిండ్రు.
సో ఇక్కడ మీరు ఎవరికి వేస్తారు ఓటు?
ఇప్పుడు ఆయన ఈ పాస్బుక్లు ఏదో మాకు చేస్తేనే ఓటేసుడు, లేకపోతే లేదు.
ఏ పాస్బుక్లు?
ఇన్ని డబ్బులు ఈ భూములకు పాస్బుక్లు చేయాలి. ఇప్పుడు తిరిగి తిరిగి ఇప్పుడు నా మూడు నాలుగు సంవత్సరాల కాంచి డబ్బులు పెడతాను, అందరికి లంచాలు పెడతాను, అయినా పాస్బుక్లు అవుతలేవు. ఇవాళ అయితే రేపు అయితే అని అంటారు, అసలు అవుతలేవు. ఇట్లా ఎన్నిసార్లు పెట్టుకుంటూ పోతాను కానీ అసలు ఇప్పుడు కూడా మేము చేసుకుందామంటే KCR అది లేదంటాడు. ఆయన ఎప్పుడు ఇస్తాడు? ఆయన ఇచ్చి ఈ మధ్యలో ఇచ్చి మాకు చేసేది ఉంటేనే మళ్ళీ ఓటేస్తాం, లేకపోతే లేదు, అంతే.
ఎన్ని సంవత్సరాలు అంటే ఎన్ని సంవత్సరాలు అవుతుంది దరఖాస్తు చేసుకొని?
ఇప్పుడు మూడు నాలుగు సంవత్సరాలు మేము తిరగబట్టి అస్సలకే అవుతలేవు.
మూడు నాలుగు సంవత్సరాలు పాస్బుక్లు అవ్వడం కోసం.
అవుతలేవు. ఎక్కడికి పోయినా కూడా ఇది కాదు ఇప్పుడు ఇప్పుడు కాదని అని మాట్లాడతాను. ఎక్కడికి పోయినా కూడా పోయినా ఇప్పుడు డబ్బులు అయితే ఎన్ని డబ్బులు అంటే అని పెడతాను, అసలే అవుతలేవు. భూములు పోతాయి, గవర్నమెంట్లో పడ్డది అది ఇది అని బెదిరిస్తారు. అట్లా
అంటే ఇప్పుడు ఈ భూమి మీకు ఎవరి ద్వారా వచ్చింది? మీ అంటే మీ పూర్వీకుల ద్వారా?
మా తాతలది, మా తాతల పేర్లు వారసత్వం వాళ్ళది ఉన్నది.
ఓకే.
మా వాళ్ళ దాని నుంచి మా బా మాకు కావాలి, మా మామకు కావాలి, మాకు కావాలి. వాళ్ళ ఇప్పుడు
సో అంటే ఇప్పుడు ఈ భూమి మీది కాదు, ఇది గవర్నమెంట్కి వెళ్ళిపోతుంది అని చెప్పేసి అని ఆర్డర్స్ వచ్చినాయా?
పడితే రాలే రాలే కానీ వాళ్ళు వీళ్ళు అంటారు బుక్ PASSBOOK చేసుకోవాలంటే, మరి చేసుకుందామంటే ఆయనే చేత్తలేడే.
PASSBOOK లేకపోతే
ఎట్లా అని మేము ఇట్లా తిరిగి తిరిగి ఇప్పుడు కొన్ని డబ్బులు కూడా బొచ్చెడు డబ్బులు పెట్టుకున్నాం, అయినా అయితలేవు అసలే.
అంటే గ్రీవెన్సెల్లో మీరు అప్లై చేసుకోలేదా మీ సమస్య గురించి?
చేసినాము చేసినాము చేస్తే కావంటారు, పోయినాం డబ్బులు అన్నీ పట్టుకొని పోయినాం, మేము ఇస్తాం ఇట్లా చేయాలని అంటే లేదు KCR ఇది చేయలే ఇంకా అని మాట్లాడతాను. ఇక మొన్న కూడా పోయినాం, అన్ని జిరాక్స్లు ఇట్లా తీసుకొని పోయినాం.
తహసీల్దార్ ఆఫీసు పోతే వాళ్ళ సాదా బైనాయి పేపర్ లేవు, KCR అలౌడ్ చేస్తేనే మేము చేస్తాం.
అలవాటు చేస్తేనే మేము చేస్తాం, లేకపోతే చేయమని వాళ్ళు మరగొడతారు ఎక్కడ పోయినా కూడా.
ఆహా, ఇప్పుడు ఇక్కడ ఆఫీస్ దగ్గరికి వెళ్తే KCR మాకు ఆర్డర్ పాస్ చేయలేదు, ఆర్డర్ పాస్ చేస్తేనే మీకు చేస్తామంటున్నారు.
ఆర్డర్ ఇవ్వలేదు, చేయలేదు, చేసినాకనే మేము ర మీరు రానులే అని మేము అప్పుడు రమ్మంటాం, రానులే ఇప్పుడు లేదు, ఇంకా రెండు మూడు నెలల దాకా ఎలక్షన్లు అయిపోయేదాకా మీకు ఇయ్యం అని అంటారు.
ఇప్పుడు ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఇవ్వమనేసి అంటున్నారు.
ఇవ్వమంటారు. మరి తర్వాత కూడా ఇచ్చేది ఏమెరక ఇయ్యంది ఏమెరక అని డౌట్. అట్లా ఇప్పుడే ఇత్తలేడే, ఇప్పుడు అప్పుడు ఏమి ఇస్తాడు ఇక. అందుకనే మేము గది ఒకటి కావాలని మేము కోరుతాను. అది చేస్తేనే మేము మళ్ళీ గెలిపించుడు ఆయనను. KCR
అంటే అంటే ఇది ముందు ముందస్తు చేస్తేనే మేము ఓట్లు వేస్తాం, లేకపోతే లేదు అంటున్నారు. ఇప్పుడు ఎన్నో రోజులు లేదు కదా అక్క, రెండు నెలలు అయితే రెండు నెలలు అయితే ఎలక్షన్సే మరి.
ఎన్నో రోజులు లేదు అయినా ఎప్పుడైనా ఈ రెండు మూడు ఈ రెండు మూడు రోజులు ఈ రెండు రెండు మూడు నెలలు అయినా చే ఇప్పుడు ఇప్పటి వరకైనా తీసుకొని మరి ఇట్లా చేపిస్తా అన్నది కూడా లేదు కదా ఆయన. మరి ఎట్లా మేము ఎట్లా గెలిపిస్తాం?
అంటే ఇక అన్ని విధాలు అంతా బాగానే ఉంది కానీ ఒక్క పాస్బుక్లు మాత్రమే చేయలేదు.
పాస్బుక్లు చేయలేదు.
ఆ పాస్బుక్లు చేస్తే ఇంకా మిగతాదంతా కూడా అన్నీ మాకు
ఇక గట్లనే ఇక మిగతాది కూడా మంచిగానే చేసిండు ఇప్పటి వరకు అయితే. ఇక తర్వాత ఇది ఇది అయినా ఇది అయిందంటే మళ్ళీ ఎమ్మెల్యేనే మళ్ళీ గెలిపిస్తామని అనుకుంటాను.
ఏది నన్నపనేని Nannapuneni Narender నే గెలిపిస్తారు మళ్ళీ.
నందమూరి నరేందర్ గెలిపి.